నా పేరు Raghunath, senior advocate and former president of Telangana High Court Advocates Association. I'm very happy to see the birthday celebration of Padmachari గారిది. బైసాబ్ గారు చాలా విస్తృతంగా సుదీర్ఘమైనటువంటి ఉద్యమ జీవితం ఉన్నటువంటి వ్యక్తి. తను తెలంగాణ ఉద్యోగస్తుల సంఘంలో తెలంగాణ ఒక ఉద్యోగస్తుల సమస్యల మీదే కాదు, ఉద్యోగస్తుల యొక్క ఉద్యమ నాయకుడే కాకుండా విస్తృతంగా అనేక రంగాలలో తను తెలంగాణ ఉద్యమం అప్పుడు, తెలంగాణ ఉద్యమం కన్నా ముందు మలిదశ ఉద్యమంలో కూడా చాలా చురుకైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి. నిజంగా ప్రజల పక్షాన నిలబడి అనేక సమస్యల మీద తను పోరాటం చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి చాలా అరుదైనటువంటి క్యారెక్టర్స్ ఉన్నటువంటి వ్యక్తి. చాలా క్రియేటివ్గా ఆలోచిస్తాడు, సమస్యల్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకొని చాలా నిర్దిష్టంగా సమస్యల మీద పరిష్కారం చెప్పగలిగేటటువంటి ఒక నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి చాలా రాజకీయ నాయకులకి గత ప్రభుత్వంలో ఉండేటటువంటి కోదండరామ్ కావచ్చు, తెలంగాణ జేఏసీ ఫామ్ చేయడంలో చాలా one of the instrumental who has played a very important role, and also he was a very good friend of Jayashankar గారు, కోదండరామ్ అండ్ శ్రీనివాస్ గారు, చాలామందితో. Even he was well trusted and his advice used to taken by the earlier chief minister KCR గారు కూడా. కాబట్టి ఈ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమ గడ్డ మీద ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, వ్యక్తులు తన యొక్క ఉద్యోగంలో ఉద్యోగరీత్యా ఒక ఉద్యోగస్తుల సమస్యలే కాకుండా విస్తృతంగా అనేక సమస్యల మీద పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. We wish తన యొక్క సేవలు ప్రజలకి ఎల్లపాటు 100 సంవత్సరాల పాటు ఉండాలని, తన ప్రజల పక్షాన నిలబడాలని, ప్రజలతో మమేకం కావాలని, చిరకాలం తను, తన కుటుంబము, తన బిడ్డ, అల్లుడు అందరూ చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను.